రాజు, టీ తీసుకురా.
వస్తున్నా నాన్నగారు. నాన్నగారు టీ తీసుకోండి.
కాలుతుందిరా.
ఏం చేస్తాం నాన్నగారు, కాలినా కాల్చుకున్నా మనమే పడాలి. తాగండి తాగండి.
తాగుతాను తాగుతాను.
నాన్నగారు మీకు ఒక మాట చెప్పాలి.
చెప్పరా.
నా ఫ్రెండ్స్ అందరూ పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళకు కూడా పిల్లలు పుట్టి మనవలతో ఆడుకుంటున్నారు.
ఆహా.
నేను మాత్రం బొచ్చెలు బోళ్ళు తోముకుంటూ టీలు కాఫీలు అందిస్తున్నా.
ఇప్పుడు ఏమంటావురా?
నాగార్జున అమలను చేసుకున్నట్టు, మహేష్ బాబు నమ్రతను చేసుకున్నట్టు నేను కూడా పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడిని అవుతాను నాన్నగారు.
అరే, నీకు ఇప్పటివరకు పెళ్ళెందుకు చేయలేదు తెలుసా? ఆడవాళ్ళు మగవాళ్ళని రాచి రంపాన పెడుతున్నారా. ఇది పోయేంత వరకు మగవాళ్ళు పెళ్లి చేసుకోకూడదు.
మరి మీరు చేసుకున్నారుగా నాన్నగారు.
చేసుకున్నాక తెలిసింది, పెళ్ళైన లైసెన్స్తో మగాళ్ళని పనోడిగా, వంటోడిగా, చివరికి మగవేసిగా చూస్తున్నారని అప్పుడే నేను నిర్ణయించుకున్నాను. పెళ్ళి అనే సంకెళ్ళను వదిలించుకుని నిన్ను సంకనేసుకుని వచ్చేశాను.
ఓ నాన్నగారు, అలా చేస్తే మన వంశం నాతోనే ఆగిపోయిద్ది. దీనికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటది?
భార్య అనే అహంకారంతో పెళ్లి చేసుకుని మొగాడి మీద పెత్తనం చెలాయించిద్ది. మనం పెళ్లికి ముందే కండిషన్ పెడదాం.
కండిషనా? ఏంటది?
ఏముంది, వారం రోజులు నేను భార్యగా యాక్ట్ చేస్తా, వారం రోజులు ఆమె నాకు భర్తగా యాక్ట్ చేసిద్ది, అంతే.
ఓయ్,
అలా మార్చి మార్చి కాపురం చేద్దాం, సింపుల్.
అయ్యో, కరెక్ట్, ఇది బాగుంది. రేపే పిండాల శాస్త్రిని పిలిచి నీకు ఒక అమ్మాయిని చూడమంటాను.
ఏం అవసరం లేదు. నేను నా క్లాస్మేట్ సరోజ ఒకళ్ళ మనసు ఒకళ్ళు ఇచ్చిపుచ్చుకుందాం.
అబ్బో, మనసేనా ఇంకేమన్నా ఇచ్చిపుచ్చుకున్నారా?
అవును, లేదు నాన్న, మాది స్వచ్ఛమైన ప్రేమ. రేపే పెళ్లి చేసుకుని మీ కోడల్ని తీసుకొస్తా.
సరే, కోడల్ని రేపు తీసుకొద్దు కాని కానీ ఈరోజు కూరలోకి ఏ కూరగాయలు కావాలో చెప్పు, వెళ్ళి తీసుకొద్దాం.
వంకాయలు నాన్నగారు, మంచి వాటమైనవి తీసుకురండి.
అలాగే, సంచి తీసుకురా.
అలాగే నాన్నగారు, తీసుకొస్తా నాన్నగారు.
వస్తున్నా,
నాన్నగారు
లోపల రండి.
రా డార్లింగ్. నాన్నగారు ఎవరొచ్చారో చూడు.
అర్థమైంది, నా కోడలు నీకు యజమాని.
యజమాని ఏంటి నానా?
ఈ రోజు నుంచి నువ్వు పనోడు, ఆమె యజమాని.
అలా ఏం కాదు మావయ్య గారు. వారం రోజులు నేను పెత్తనం చేస్తా, వారం రోజులు రాజు పెత్తనం చేస్తాడు.
అది ఒకరెక్కువ ఒకరు తక్కువ కాకుండా ఇద్దరు సమానంగా చేసుకోండి. వెళ్ళండి లోపలికి.
అలాగే నాన్నగారు, పద.
సరే మావయ్య గారు.
సరోజా, ఓసే సరోజా, రావే ఒకసారి.
ఆ వస్తున్నానండి. చెప్పండి.
ఈ రోజు నుంచి వారం రోజులు పెత్తనం నాది. నేను ఎలా చెప్తే నువ్వు అలా వినాలి. చూపిస్తా నా పనితనం. డార్లింగ్, టీ తీసుకురా.
సరేనండి. టీ అండి.
ఏంటి టీ ఇంత చండాలంగా ఉంది?
బాగోలేదా అండి?
నేను చెప్పినట్టు పాలు పోసావా?
పోసానండి.
పంచదార వేశావా?
వేసానండి.
టీ పొడి వేశావా?
వేసానండి.
ఇంతకీ స్టవ్ వెలిగించావా?
అగ్గిపెట్టలేక స్టవ్ వెలిగించలేదండి.
చంపావు. రేపు అగ్గిపెట్టి తెచ్చిస్తా, నిన్ను అంటించుకో, శనిపోయిద్ది. పా పో, వెళ్ళి Watch తీసురా,
ఇదిగోండి.
వెళ్ళి బ్యాగ్ తీసురా.
ఇదిగోండి.
సాయంత్రం వస్తాను, ఫ్రెష్ అయి రెడీగా ఉండు, శోభనం చేసుకుందాం.
అలాగేనండి,
రా, వచ్చి తలిపేసుకో.
వస్తున్నానండి.
వావ్,
పాలు తీసుకోండి.
ఏంటి అలా నుంచున్నావు? దగ్గరికి రా. ఏంటి కాముగా ఉన్నావు? పట్టుకుని ఏదో ఒకటి చెయ్యి.
మీరు భర్త, ఈ వారం రోజులు మీరేం చేసినా చేయించుకోవాలి.
ఓ అంతే కదా, పద బిడ్డ మీదకి. ఓ వెళ్ళిపోయిందా? ఈ వారం రోజులు ఎంత సుఖాన్నిచ్చింది. రోజు బెడ్ మీదకొస్తుంది, నేనేం చెప్తే అది మాత్రమే చేస్తుంది. కానీ మజానే లేదు. ఈ రోజు నుంచి అది చెప్పినట్టు నేను వినాలి. డార్లింగ్, ఈ రోజు నుంచి నువ్వే చెప్తే అది వినాలి. ఏం తేవాలి? టీ తేవాలా?
అయ్యో వద్దండి,
పోనీ కాఫీ తేనా?
నేను నా భార్య పనులు చేస్తా. భర్తగా మీరు భర్త పనులు చేయండి. మీరు కూర్చోండి, నేను టీ తీసుకొస్తా. ఇదిగోండి టీ.
టీ చాలా బాగుంది, ఇంత బాగా చేస్తావా?
ఏ ఆడదైనా పెళ్ళయ్యాక భర్తని ప్రేమగా చూసుకోవాలనుకుంటది. అందుకే అన్ని వంటలు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. ఉండండి, బ్యాగ్ తెస్తా. ఇదిగోండి బ్యాగ్.
సరోజా, సరోజా,
వస్తున్నానండి.
మీరు ఫ్రెష్ అయ్యరండి, టీ ఇస్తాను.
ఓకే.
రాజు, వారం గడిచింది కదా, ఎలా ఉంది? బాగుందా?
లేదు నాన్నగారు, ఈ ఏడు రోజులు చాలా చెత్తగా గడిచాయి. ఈరోజే నిజమైన ఆనందం అంటే ఏంటో తెలిసింది.
అంటే పెళ్ళాం పెత్తనం చేస్తే బాగుందా?
భార్యాభర్తలు ఎలా ఉండాలో నేర్పింది. భార్యాభర్తలు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనుకోకుండా ప్రేమగా ఎలా కాపురం చేయాలో నేర్పించింది. మీరు చెప్పింది తప్పు నాన్నగారు.
అవునరా, ఫస్ట్లో నేను కూడా కోడల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేసి అన్ని పనులు చెప్పాను. కానీ సరోజ ఇన్నాళ్ళు ఒక్కసారి కూడా కోపంగా చూడలేదు. కోడలు చాలా మంచిదిరా. అమ్మా సరోజా!
వస్తున్నా మావయ్య గారు. చెప్పండి మావయ్య, టీ తెమ్మంటారా?
అమ్మా నన్ను క్షమించమ్మా, మామ అన్న అహంకారంతో నీతో నానా చాకరీ చేపించాను.
చాకిరీ ఏముంది మామగారు, ఏ రోజు మిమ్మల్ని నేను మామగారు అని అనుకోలేదు. నా సొంత తండ్రికి చేస్తున్నాను అని చేశా.
లేదు సరోజా, నువ్వు రాకముందు నీ గురించి చాలా తప్పుగా ఆలోచించాం. మా మీద పెత్తనం చేస్తావని, నిన్ను కంట్రోల్లో పెట్టాలని ఇదంతా చేశాం. మమ్మల్ని క్షమించు.